హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్ వద్ద ఉన్న Sudarshan thirty five M M theatre దగ్గర ఈరోజు విడుదలైన Devara cinema Tarak double nine double nine అనే భారీ కట్అవుట్కు మంటలు అంటుకోవడంతో కొద్దిసేపు ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. దేవరా పార్ట్ వన్ సినిమా విడుదల సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ ఔత్సాహిక అభిమానులు ఫైర్ క్రాకర్స్తో సంబరాలు జరుపుకున్నప్పుడు ఈ సంఘటన చోటు చేసుకుంది. అదృష్టవశాత్తు అగ్నిని థియేటర్ సిబ్బంది మరియు అగ్నిమాపక భద్రతా సిబ్బంది త్వరగా ఆర్పివేయడం వల్ల ఎక్కువ నష్టం జరిగింది.